అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయమును అనుగ్రహించి ఉన్నాను. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైన లేఖన భాగమేమనగా ఆచారములతో కూడినటువంటి భక్తి. ఈ ఆచారములతో కూడినటువంటి భక్తి అనేది ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయంలో 4వ వచనం నుంచి పౌలు గారు చెప్తున్నాడు, కావలయునంటే నేను శరీరమును ఆస్పదం చేసుకునవచ్చును, మరి ఎవడైనాను శరీరమును ఆస్పదం చేసుకున్న వలసినల్లా నేను మరి ఎక్కువగా చేసుకున్నాను. 8వ దినమున సున్నతి పొందితిని, ఇజ్రాయేలు వంశవాడునై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానమై హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయం పరిశీలనై ఆసక్తి విషయం సంఘమును హింసించిన వాడై ధర్మశాస్త్ర విషయంలో నీతి విషయమై అనిందుడనై ఉంటిని. అయినను ఏవేవి నాకు లాభకరమైనను వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకుంటుని. ఈ ఆచారములతో కూడినటువంటి భక్తి ఎలా ఉంటుందంటే, ఈ పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటిది ఆచారాలతో కూడినటువంటి భక్తి. అది ప్రత్యక్ష గుడారము, సముఖపు రొట్టెల బల్ల, అహరోను సిగురించు కర్ర, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఇవన్నీ కూడా ఒక ఆచారంతో కూడినటువంటి భక్తి అది. ఆ తర్వాత విశ్రాంతి దినాన్ని పాటించటము, అమావాస్య దినాన్ని పాటించటము, నిలువుటంగిలు ధరించుకోవటము, నడుముకు తాడు కట్టుకోవటము, సున్నతి పొందటము, 8వ దినమున సున్నతి పొందటము, ఇవన్నీ కూడా పాత నిబంధనలో ఉన్నటువంటి ఒక ఆచారములతో కూడినటువంటి భక్తి అవి. అవన్నీ ఆచారములతో కూడినవే కానీ క్రొత్త నిబంధన యొక్క భక్తి అటువంటిది కాదు. అందుకే చాలామందిని ఈ Bible ఏం చెబుతుందంటే, రోమీయులకు రాసినటువంటి పత్రిక 16వ అధ్యాయం 18వ వచనంలో, అట్టివారు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకే కాక తమ కడుపునికే దాసుల వారై వారు ఇంపైన మాటల వలన ఇచ్చకము వలనను నిష్కపటము మనుషులను మోసపుచ్చుదురు. ఈ యొక్క ఆచారంతో కూడినటువంటి భక్తి, ఈ ఆచారములతో కూడినటువంటి భక్తి నేటి దినములలో ఎలా ఉందంటే, ఒకరు గుడారాల పండుగ పెడితే మరొకరు పర్ణశాల పండుగ, మరి ఒకరు కోతకాలపు పండుగలు, మరొకరు వారాల పండుగలు, మరొకరు రాకడ పండుగలు. ఇవన్నీ క్రొత్త నిబంధన యొక్క సిద్ధాంతము కాదది. అవన్నీ పాత నిబంధనలో ఇజ్రాయేలీలకు ఇవ్వబడినటువంటి ఒక ఆచారములతో కూడినటువంటి పండుగలు అవి. ఈ యొక్క గుడారాల పండుగలు అనేది ఎప్పుడైతే వాళ్ళు చేసేటప్పుడు ఇజ్రాయేలీలు బలులు అర్పించేవాళ్ళు. బలులు అర్పించకుండా గుడారాల పండుగ అనేది చేయకూడదు.
దహన బలులు అర్పిస్తేనే గుడారాల పండుగ చేయాలి. ఇజ్రాయేలీలు ఐగుప్తులో నుంచి బానిసత్వంలోంచి బయటకు వచ్చేటప్పుడు అరణ్య మార్గంలో గుడారాలు వేసుకొని యెహోవాకు దహన బలులు అర్పించుతూ వారు గుడారాల పండుగ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ గుడారాల పండుగలు ఎవరైనా చేస్తున్నారంటే వారికి ఏమాత్రం Bible తెలియదని అర్థం. ఈ క్రొత్త నిబంధన సిద్ధాంతంలో ఎక్కడ గుడారాల పండుగలు చేయమని చెప్పలేదు, పర్ణశాల పండుగలు చేయమని చెప్పలేదు. చాలామందికి ఉన్నటువంటి సందేహము యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని పండుగలకు వెళ్ళాడు కదా అనేటువంటి విషయం. ఆయన పండుగలకు వెళ్ళాడు ఎందుకంటే యూదులు ఇజ్రాయేలీలు అందరూ కూడా ఆ పండుగ దినమున వారు కూడుకుంటారు, మరి ఒక దినము వారికి అనుగ్రహింపబడలేదు. ఉదాహరణకి పెంతుకోస్తు పండుగ దినమున 3000 మంది కూడుకున్నప్పుడు ప్రభువు అపోస్తులతో చెప్పినటువంటి మాట ఏమనగా, మీరు పరిశుద్ధాత్మను పైనుండి పొందు వరకు మీరు జెరూసలేంలో కనిపెట్టుకుని ప్రార్థన చేయడు అన్నాడు. అదే ఆ సమయంలో గిన వాళ్ళు గిన వెళ్ళకుంటే అక్కడ వాళ్ళు రక్షింపబడేవాళ్ళు కాదు. ఇలా పలుమార్లు అపోస్తులైనటువంటి పౌలు గారు కూడా తీతును వెంట పెట్టుకొని వెళ్ళాడు. ఎందుకంటే వారు ప్రతి పండుగకు దేవాలయంలో కలుసుకునేటువంటి వాళ్ళు. వీరికి సువార్త ప్రకటించడానికి ఒక మంచి అవకాశం నిమిత్తం వాళ్ళు వెళ్ళేవాళ్ళే కానీ వీరు పండుగను ఆచరించుటకు వెళ్ళేవాళ్ళు కాదు. ఉదాహరణకి ఒకసారి పౌలు గారు తన ఎంట్రుకలు మళ్ళీ ఇవ్వటం జరిగింది. అది ఎవరి నిమిత్తము? అది భక్తి నిమిత్తము కాదు. అక్కడ ఉన్న వారికి అభ్యంతరము లేకుండా వారికి సువార్త ప్రకటించుటకు. ఇంకా చెప్పాలంటే పౌలు గారు తీతును తీసుకువెళ్ళి సున్నతి చేయించాడు. అది ఎందుకు చేయించాడు? వారికి అభ్యంతరము కలగకుండా ఉండటానికి, వారికి సువార్త ప్రకటించే నిమిత్తమే కానీ ఆయన వారిని ఆచారాల ప్రకారం జీవించటానికి కాదు. అందుకే పౌలు అంటుండు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో, నా పితరుల ప్రకారం, నా పితరుల పారంపర్య వంశ ప్రకారము నేను హెబ్రీయుడను, నేను 8వ దినమున సున్నతి పొందినటువంటి వాడిని. ఆ యొక్క ధర్మశాస్త్రం యొక్క ఆచారంలో అన్నిటిని నేను వదిలేసి అవి ఏవేవి నాకు లాభకరమైనవో అవన్నీ నష్టముగా ఎంచుకున్నాను అంటున్నాడు. యూదుడు, ఇజ్రాయేలీయుడు, ఈ యొక్క యూదా గోత్రంలో పుట్టినటువంటి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి అపోస్తులైన పౌలు మరి బెన్యామీను గోత్రంలో పుట్టినటువంటి వ్యక్తి, ఇతను ఏమైపోయాడంటే ఆ ధర్మశాస్త్రం నాకు వద్దని చెప్పాడు. ఆ పండుగలు ఆచారాలు అవన్నీ నాకు వద్దండి, అవన్నీ నాకు లాభకరమనే మొత్తం నష్టముగా ఎంచుకొని నేను క్రీస్తును వెంబడించాలనుకున్నాడు. అందుకని ఆచారములతో కూడినటువంటి భక్తిగా నీవు ఉండకూడదు. ఆచారములు అంటే పండుగలతో కూడినటువంటిది, అమావాస్య విశ్రాంతి సబ్బాత దినమును, అంతేకాకుండా సున్నతి అనబడినటువంటిది. ఈ మధ్య కాలంలో జరిగేటువంటి క్రైస్తవ దినములలో యేసుక్రీస్తు పండుగలు కూడా పెట్టుకున్నారు. మళ్ళీ అవేంటో నాకు తెలియదు, అవి Bible ఎక్కడ లేదు. మళ్ళీ ఈవెన్ అపోక్రిఫ్ అనబడినటువంటి క్యాథలిక్ Bible లో కూడా ఇటువంటి పండుగలు లేవు.
చాలామంది రాకడ పండుగలని పెడతారు. ఈ రాకడ పండుగలు Bible లో ఎక్కడ లేదు. ప్రకటన గ్రంథం కాంచి మీరు ఎక్కడ చదివినట్లయితే ఎక్కడ కనిపించవు అవి. మళ్ళీ ఈ రాకడ పండుగలు ఎందుకు పెడుతున్నారంటే అవి ఒక ఆచారములాగా ఈ ప్రజలకు భ్రమ పెట్టేస్తున్నారు. అవి Bible లో అటువంటివి లేవు. మార్కు సువార్త 7వ అధ్యాయము 5వ వచనంలో, అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు నీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్య ఆచారము చొప్పున నడవక అపవిత్రమైన చేతులతో భోజనము చేయరని ఆయనతో అడిగిరి. శాస్త్రుల పరిసయ్యులకు చాలా పెద్ద తప్పైందంట. అదేంటంటే పారంపర్య ఆచారము చొప్పున నడవక అపవిత్రమైన చేతులతో భోజనం చేయ. పారంపర్య ఆచారం అంటే ఆచారములు ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయంటే అబ్రహాము దగ్గర నుంచి, పితరుల దగ్గర నుంచి వచ్చేటువంటి పితరులైనటువంటి పారంపర్య ఆచారములన్నీ పక్కన పెట్టేశారు. అందుకే ప్రభు కూడా ఆ పితరుల పారంపర్య ఆచారములను పక్కన పెట్టుకుంటే ఒకడు బలి అర్పించడం కంటే దేవుని మాట వినుట శ్రేష్టమన్నాడు. ఒకడు యెహోవాకి దహన బలులు అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము కదా. ఈ పితరుల పారంపర్య ఆచారములు కలిగి జీవించుట కంటే దేవుని యొక్క మాటకు విధేయత చూపించి దేవుని యొక్క మాటకు లోబడుట మరీ ముఖ్యమైనటువంటి శ్రేష్టమైనది, ముఖ్యముగా శ్రేష్టమైనది. అయితే వీరు పట్టినటువంటి తప్పు ఏంటంటే వీరు చేతులు కడుక్కోకుండా భోజనము చేయుచున్నారని. అందుకు ఆయన వారితో ఇలాగ చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తురు కానీ వారు హృదయం నాకు దూరముగా ఉంది. అందుకే ప్రభు పలుమార్లు ఈ యొక్క పదమును ఉపయోగించాడు. ఈ ప్రజలంతా ఆచార భక్తుల్లో ఆచారకరమైనటువంటి భక్తితో జీవించేవారే కానీ హృదయ అంతరంగములతో జీవించేవాళ్ళు కాదు. హృదయ అంతరంగములతో దేవుని స్తుతించేటువంటి వాళ్ళు కాదు. శరీర సంబంధమైనటువంటి భక్తి అది, ప్రకృతి సంబంధులు వాళ్ళు. అందుకే ఈ ఆచారములతో నీవు జీవించకూడదు. మరి ఒకసారి మనం చూసినట్లయితే పౌలుకు బర్నబాకు బలి అర్పించుతున్నారు వాళ్ళు. అపోస్తుల కార్యం 15వ అధ్యాయం 7-8 వచనంలో, లుస్త్రాలో బలహీన పాదము గల ఒకడు నేను, అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఉన్నాడు, నడవలేక కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు అపోస్తులైనటువంటి పౌలు బర్నబా ఆ పట్టణంలోనికి వెళ్ళి ఎక్కడది లుస్త్రాలో బలహీన పాదము కలిగినటువంటి ఒక వ్యక్తిని స్వస్థపరిచినందుకు వారు ఏకముగా వచ్చేసి పౌలుకు బర్నబాకి ఒక పేరు కూడా పెట్టారు వాళ్ళు. అపోస్తుల కార్యము 15వ అధ్యాయము 11-12 వచనంలో బర్నబాకు ద్యూపతి అని పేరు పెట్టెను, పౌలుకి హెర్మే అని పేరు పెట్టెను. వీళ్ళు ఒక కొత్త సిద్ధాంతంను తీసుకొని వచ్చారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒక ఆచారమును తీసుకొని వచ్చారు. ఏమి ఆచారం అంటే అది పౌలుకి హెర్మే అని పేరు పెట్టారు, బర్నబాకు ద్యూపతి అని పేరు పెట్టారు. ఎందుకు? ఈ యొక్క బలహీన పాదములు కలిగినటువంటి వ్యక్తిని పౌలు ఎప్పుడైతే స్వస్థపరిచినప్పుడు వారు పరిగెత్తుకుంటూ వెళ్ళి కోడి దూడలను తీసుకొని వచ్చి బలులు వీరికి అప్పగించాలనుకున్నారు. అంతేకాకుండా వీళ్ళను దేవదూతల్లాగా చెప్పారు. వీరిని మరి ఒక దేవతల్లాగా పూజించటానికి వారికి సాష్టాంగ నమస్కరించారు. 13వ వచనంలో పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యూపతి యొక్క పూజారి ఎడ్లను దండలను ద్వారం యొద్దకు తీసుకొని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పింపవలనని ఉన్నాను. వీళ్ళందరూ ఏం చేశారంటే ఒక ఆచారాన్ని స్టార్ట్ చేశారు. ఈ ఆచారం ఏంటంటే ఈ యొక్క పౌలుకి హెర్మే అని పేరు పెట్టి, బర్నబాకి ద్యూపతి అని పేరు పెట్టి, వీరినే దేవతలు, వీరే దేవతలు అని చెప్పేసి వీళ్లకు బలులు అర్పించి వీళ్లకు ఆరాధన స్టార్ట్ చేయాలనుకున్నారు. దానికి పౌలు గారు గట్టిగా కేకలు వేయచ్చు, అయ్యల్లారా మీరు ఎందుకు మాకు పూజించడానికి మాకు ఎందుకు నమస్కరించుతున్నారు? మేము కూడా మీలాంటి మనుషులమే కదా, మీరు ఎందుకు మాకు సాగిలపడుతున్నారు? సృష్టి ఇందులో ఉన్న భూమి ఆకాశము అంతయు సృష్టించిన ఆ దేవునికి సాగిలపడాలని పౌలు గారు అక్కడ చెప్పడం మనం చూస్తున్నాం. అందుకని ఈ ఆచారములతో కూడినటువంటి భక్తి ఏంటంటే సున్నతి చేయించుకోవటము, ప్రత్యక్ష గుడారపు ఆరాధన, లేకుంటే బలి ఆరాధన, బలిపీఠపు ఆరాధన, విశ్రాంతి దినాన్ని పాటించటము, లేకుంటే పండుగలను, గుడారాల పండగ, కోతకాల పండగ, పెంతుకోస్తు పండగ, వారాల పండగ, తర్వాత అభిషేకపు పండుగలు, ఇవన్నీ కూడా ఈ పాత నిబంధనలలో కూడినటువంటి ఆచారంతో కూడినటువంటి భక్తి అది. అంతేకాని అది నిజమైనటువంటి భక్తి కాదు. అది నిజమైనటువంటి భక్తి ఏంటంటే క్రొత్త నిబంధన యొక్క సిద్ధాంతమును పాటించడము, క్రీస్తు ప్రభువారికి లోబడి జీవించటము, క్రీస్తు ప్రభువారి యొక్క మాట వినటము. క్రీస్తు ప్రభువారి యొక్క మాట వినకుండా, ఆయన మాటకు లోబడకుండా, ఆయనకు విధేయత చూపించకుండా, ప్రాధాన్యత ఇవ్వకుండా అది నిజమైన భక్తి కాదు. అది ఆచారాలతో కూడినటువంటి ఆ భక్తి నువ్వు చేసినా కూడా అది వ్యర్థమైనది, దేవుడు అంగీకరించడు. ఉదాహరణకి పాత నిబంధనలో ఒక వ్యక్తి దేవునికి దహన బలి అర్పించేటప్పుడు అది ఏడాది కోడెదూడ కానీ గొర్రెపిల్ల కావని, అది కుంటిది కానీ గుడ్డిది అయితే దేవుడు దాన్ని ఎలా అంగీకరించడో, నీవు కూడా ఆచారములతో కూడినటువంటి భక్తితో చేస్తే అది దేవుడు దాన్ని అంగీకరించడు. అది నిష్ప్రయోజనమైనటువంటిది. దానివల్ల నీ యొక్క సమయమును వృధా చేసుకుంటున్నావు తెలియని భక్తిలో. అందుకని సహోదరులారా, మీరు ఈ ఆచారములతో కూడినటువంటి భక్తికి మీరు వెళ్ళొద్దు. ఇవన్నీ ఏమనగా మానవుడు కల్పించిన పద్ధతులు ఇవన్నీ. ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఒకవేళ అవి మానవుడు కల్పించిన పద్ధతులు అయితే మళ్ళీ పాత నిబంధన గ్రంథంలో ఉంది కదా అనేటువంటి సందేహానికి పాత నిబంధన గ్రంథంలో ఉన్నది. అది ఎవరికి ఇవ్వబడిందంటే యూదులకు, ఇజ్రాయేల్కి ఇవ్వబడింది. మనం యూదులము, ఇజ్రాయేలం కాదు. మనం ఎవరు మనగా క్రైస్తవులము. క్రైస్తవులము అనబడిన మనకు దేవుడు క్రొత్త నిబంధన యొక్క సిద్ధాంతమును ఇచ్చాడు. ఇది ఆచారములతో కూడినటువంటిది కాదు క్రొత్త నిబంధన.
ఆయన కుమారుని యొక్క స్వారూప్యము, ఆయన కుమారు యొక్క అడుగు జాడలలో నడిచేటువంటిది, అది వాక్యానుసారంగా జీవించేటువంటిది. అందుకే లేఖనంలో అలా ఉన్నవో లేవో పరిశోధించితే శ్రేష్టమైన నిబంధన క్రొత్త నిబంధన గ్రంథము. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి. సత్యవాక్యాన్ని తెలుసుకొని మీరు ఆచారములతో కూడినటువంటి భక్తిలోంచి బయటపడాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ శుభములు. ఆమేన్.